హాయ్ అందరికీ నమస్తే. నేను మీ కృష్ణారెడ్డిని. ఈరోజు శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించిన Kubera movie, నాగార్జున, ధనుష్ హీరోలుగా, రష్మిక మందన్న హీరోయిన్గా ఈ మూవీ గురించి హిట్టా ఫట్టా అనేది మీకు చెప్తాను. స్టోరీలోకి వెళ్తే, స్టోరీ విలన్కి ఒక ఆయిల్ అనేది సముద్రంలో దొరుకుతుంది. అంటే ప్రభుత్వానికి దానికి రీసెర్చ్ చేసేటప్పుడు ఆయిల్ అనేది దొరుకుతుంది. అది విలన్కి రహస్యంగా కోవర్ట్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్తారు. ఈ గవర్నమెంట్ తాలూకు పని చేసే వాళ్ళు చెప్పడంతో విలన్ దాన్ని ఎలానైనా తను సొంతం చేసుకొని ప్రభుత్వాన్ని, నాయకులని వాళ్ళకు డబ్బు ఇచ్చి ఒక 1,00,000 కోట్లకి మాట్లాడుకొని అది ఎలా బినామీల ద్వారా ఆ 1,00,000 కోట్లు వీళ్ళకి ఆ రాజకీయ నాయకులకి ఎలా చేరవేయాలనేది దీని స్టోరీ. ఆ బినామీలని ఈ భిక్షగాళ్ళని తీసుకురావడం, ధనుష్ కొంతమంది చిన్న చిన్న యాక్టర్లని తీసుకురావడం, నాగార్జున గారు ఒక ఆఫీసర్గా, అంటే అది ఒక ఆఫీసర్గా ఆయన క్యారెక్టర్, ధనుష్ అండ్ నాగార్జున గారి క్యారెక్టర్స్ గురించి చెప్తానబ్బా. అసలు వాళ్ళు ఆ క్యారెక్టర్లో అసలుకి నటిస్తున్నారు అనేది తెలియదబ్బా, జీవించేశారు వాళ్ళ క్యారెక్టర్స్లో. ధనుష్ బిచ్చగాళ్ళలో ఒక పాత్ర, చాలా అసలుకి ఒదిగిపోయారు ఆయన. నాగార్జున గారు ఒక ఆఫీసర్ పాత్రలో ఆయన కూడా, అంటే దీన్ని ఎలా ఈ బినామీలతో ఎలా ట్రాన్సాక్షన్ చేయాలనేది నాగార్జున గారి పాత్ర. అది విలన్కి, ఎందుకంటే నాగార్జున గారు ఒక ప్రాబ్లం ఉండి ఆ ప్రాబ్లమ్ని విలన్ని సాల్వ్ చేయడం వల్ల ఆయనకి బానిసగా మారిపోవాల్సి వస్తుంది కాబట్టి విలన్ ఏం చెప్తే అది చేస్తారనమాట. ఇంకా తప్పదు, అది ఆయన చేతిలో ఇరుకుపోయి ఉంటారు అదే నాగార్జున గారు. ఇంకా ధనుష్ని ఇలా బినామీల కింద తీసుకొచ్చేటప్పుడు ఆ నలుగురిని ఫస్ట్ ఇతన్ని చంపగానే మనోడికి అర్థమైపోయి ఇతను పారిపోవడం, అది ఇది. అసలుకి సినిమా అంతా ఎక్కడ బోర్ అనిపించలేదు. అతను పారిపోవడం, అతని చుట్టే తిరగడం, చివరికి క్లైమాక్స్ ఇతన్ని అంటే మొత్తం భిక్షగాలకి ఇతని పేరు మీద 10,000 కోట్లు ఉంటాయన్నమాట. ఇతని వరకు వచ్చేవరకు అందరూ ఈ నలుగురు భిక్షగాల్లో హై షాట్స్ తీసుకొని అది ట్రాన్సాక్షన్ 10,000 కోట్లు 10,000 కోట్లు వెళ్ళిపోతూ ఉంటాయి. మనోడి ధనుష్ వరకు వచ్చేసరికి 10,000 కోట్లు ట్రాన్సాక్షన్ సరిగ్గా అవ్వదన్నమాట. మనోడిని అప్పటికే చంపుదామని కారులో తీసుకెళ్తూ ఉంటారు. అతను ఇంకా ఈ తప్పించుకోవడం, ఇది తెలిసి తప్పించుకోవడం, ఇదన్నీ అసలుకి ఒక మీకు సినిమా చూస్తే అర్థమవుతుంది, ఎక్కడ బోర్ కొట్టదు మీకు. అలా అనమాట. నాగార్జున గారు అయితే ఆయన ఇంగా చివర్లో మేలుకొని ధనుష్‌కి హెల్ప్ చేయడం ఇట్లాంటివి చాలా బాగా అనిపిస్తాయి. అసలకి ధనుష్, నాగార్జున ఈ ఇద్దరి మధ్యలో వచ్చే సీన్స్ చాలా బాగా అనిపిస్తాయి. ధనుష్‌కి నాగార్జున చివర్లో హెల్ప్ చేయడం ఇవన్నీ. నాకు కొంత ఎక్కడ నచ్చలేదంటే అంటే కడుపుతోనున్న ఆమె అంటే చివరికి ఆ పాప దాన్ని అంతా క్రియేట్ చేయాలంటే గాని నాకక్కడ నచ్చలేదు. ఎందుకంటే కడుపుతోనున్న ఆ పాపని ఆ ఫైట్‌లో క్లైమాక్స్‌లో ఫైట్‌లో తీసుకురావడం ఇవన్నీ నాకు నచ్చలే. ఇంక సరే స్టోరీ అక్కడ రావాలి కాబట్టి నాకు నచ్చలే అని కాదు. అలా స్టోరీ ఎళ్ళిపోతుంది కాబట్టి దాన్ని ఖచ్చితంగా తీసుకురావాల్సిందే. అదనమాట. క్లైమాక్స్ విషయం వచ్చేవరకి మనోడు ధనుష్ క్లైమాక్స్ వరకు తెలీదనమాట ఇతనికి. అంటే ఆ 10,000 కోట్లు తన దగ్గర ఉన్నాయి అనేది. ఎందుకంటే ఇతనేంది భిక్షగాళ్ళు ఎవరు లేకుండా చేయాలి. వాళ్ళకు ఇల్లు అవి ఇవి చేయాలి. అన్నీ ఈ 10,000 కోట్లంతా ఇచ్చేస్తే అంతా భిక్షగాళ్ళకి ఓ పదం వాడతాడు. హైదరాబాద్, ముంబై, చెన్నై ఏయో ఇట్లా కొన్ని చెన్నై ఉన్న భిక్షగాళ్ళందరికీ ఈ 10,000 కోట్లు ఇచ్చేస్తాను అది ఇది అని. హీరోయిన్ రష్మిక మందన్న నా ధనుష్‌కి మధ్యలో జరిగే ఆయన చాలా ఫన్నీగా అనిపిస్తూ ఉంటాయి. రష్మిక మందన్న ఎమ్మడి అంటే ఇతను తిరుగుతూ ఉంటాడనమాట. రష్మిక మందన్న అతనికి ఎవరు తెలియదు ముంబైలో. ఈ స్టోరీ అంతా సగం ముంబైలోనే జరిగి ఉంటది. రష్మిక మందన్న ఎమ్మడి తిరగడం, ఆమె చేదరించుకోవడం ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. చాలా ఫన్నీగా అనిపిస్తాయి. ఎంటర్‌టైన్‌గా కూడా అనిపిస్తుంటుంది సినిమా అంతా సాగడానికి. రష్మిక మందన్న కూడా చాలా ఒదిగిపోయింది సినిమాలో. ఇంకా క్లైమాక్స్ వరకి కూడా అంటే ఇది అంటే భిక్షగాళ్ళ మీద అంటే ఇట్లా వీళ్ళకి దానం చేయాలనే విషయంలో ధనుష్ అది ఇది ఉంటుంది. నాకు సరే మనకేందంటే స్టోరీ నడవాలి కదా అనిపించి కొంతమందికి నచ్చకపోవచ్చు ఈ సీన్‌లన్నీ. ఏదో అట్లా అన్నెసరీగా ఉండడం. థియేటర్ మాత్రం ఫుల్‌గానే ఉంది. నిన్నటి వరకు కూడా నేనేందంటే ఫస్ట్ రోజే కాకుండా ఒక 3, 4 రోజులు ఆగి థియేటర్ ఖాళీ అయిన తర్వాత ప్రశాంతంగా ఎళ్లి చూస్తాను. ఎందుకంటే ఫస్ట్ రోజు ఎళ్ళినప్పుడు మనకు అర్థం కాదు సరిగ్గా. జనాల అరుపులు అది ఇది అనేది. అందుకోసం నేను క్లారిటీగా చూస్తాననమాట సినిమాని. అదనమాట. క్లైమాక్స్‌లో విలన్ని చంపే పాత్రలో అంటే గాజు గ్లాస్‌తోన విలన్ని చంపుతాడు ఫైట్‌లో. చాలా బాగా అనిపిస్తుంది. అతను విలన్ని కూడా భిక్షం ఎత్తుకునేలా చేయడం అది ఇది అనేది. ఓకే. సినిమా మాత్రం మీకు ఫస్ట్ ఎండ్ వరకి, క్లైమాక్స్ వరకి ఎక్కడ బోర్ కొట్టదు. అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎక్కడ అసభ్యత లేకుండా చాలా బాగా నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా లేదా మీ కామెంట్ ద్వారా నాకు కింద తెలియపరచండి.
ఇలాంటి సినిమాలు అంటే ఇలాంటి సినిమాలే మొన్న అల్లరి నరేష్ ఏదో ఈ పాత్రలు చేశారు గానీ, మనది మనకు నచ్చదన్నట్టు ఎప్పుడైనా సరే మన సినిమాలు అలాంటి సినిమాలు వస్తున్నప్పుడు ఆదరించండబ్బా. కానీ సబ్జెక్ట్‌లో కూడా మనోళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ధనుష్ పాత్ర ఉంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకి సేమ్ అలానే క్రియేట్ చేసుకుంటూ ఎళ్లారు. మనోళ్ళు ఏం చేస్తారంటే మారుస్తారు. ఫస్ట్ అలానే ఉన్నప్పుడు తర్వాత కూడా అట్లా మార్చడం అది ఇది అనేది. ఇంకా మనం ఏందంటే మన తెలుగు ప్రేక్షకులకి అభిరుచుల మేరకి ఎంటర్‌టైన్ చేద్దామని చూస్తారు కాబట్టి అలా చేంజ్ చేస్తూ ఉంటారు. వీళ్ళేందంటే న్యాచురల్‌గా ఉండేలాగా కొన్ని సెటప్స్ ఉంటాయి. ఎందుకంటే ఫస్ట్ టు నాగార్జున పాత్ర గారు గాని, నాగార్జున పాత్ర అంటే ఆయన గెటప్స్ ఎంత చేంజ్ చేస్తే అంత రాయల్టీగా నాగార్జున గారు కనిపిస్తారు. కానీ ఆయనను అదే ఎక్కడ అంటే ఓవర్ మేకప్ లేకుండా అది ఇది ధనుష్ కూడా ఓవర్ మేకప్ లేకుండా చాలా బాగా చేశారు. యానో ఒక 2, 3 చోట్ల మాత్రం అలా కనిపిస్తాడు. అంటే మేకప్ అది ఇది పెట్టుకొని అక్కడ కూడా హెవీగా అనిపించదు. న్యాచురల్‌గా వెళ్ళిపోతూ ఉంటది. సినిమా మాత్రం ఫస్టు ఎండ్ వరకి చాలా బాగా నచ్చింది. ఓకే. మీరు ఒకసారి చూడాలనుకుంటే చూడండి. అంటే నా రేటింగ్ మాత్రం ఔట్ ఆఫ్ 5కి 3.5. చాలా బాగా బాగా అనిపించింది సినిమా. ఎక్కడ బోర్ కొట్టలేదు, అసభ్యం లేదు. ఫ్యామిలీతో చూడదగ్గ సినిమా. ఓకేనా? మీరు కూడా ఒకసారి నచ్చితే చూడండి. అంటే ఖచ్చితంగా ఇట్లాంటివి చూడాల్సిన సినిమాలు ఫ్యామిలీతో. మనకేందంటే మన చుట్టూ జరిగే ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి కాబట్టి ఇట్లాంటి సినిమాలు చూస్తుంటే మనకు కూడా పిల్లల ఫ్యామిలీతో చూడదగ్గ అందరికీ పిల్లలు కూడా అవగాహన, పెద్దలకి అందరికీ అవగాహన ఇట్లాంటివి కొన్ని నేర్చుకునేవి ఉంటాయి. కాబట్టి ఫ్యామిలీతో కుటుంబ సమేతంగా చూడండి. ఓకేనా? బాయ్.